ఉగ్గాని అనమాట. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. చక్రం కూడా పెట్టానండి, నంచుడు ఉండాలి, నంచుడు లేనిది దిగదనమాట, మాకు అలవాటు లేదులేండి ఫస్ట్ నుంచి కూడా.
టిఫిన్ అండి ఉగ్గాని అండి. పేరు విన్నారండి, ఉగ్గాని బొంగు పిల్లలతో తయారు చేస్తారనమాట.
తెలంగాణ
మీకు తెలిసే ఉంటుందిలేండి, మాకు సహజం అయిపోయింది టిఫిన్ అంటే. అప్పుడప్పుడు తొందరగా టకటకా అయిపోయింది. కొంచెం బిజీగా ఉన్నప్పుడు 2 నిమిషాలు చేసుకోవచ్చు అండి. ముందు నానబెట్టుకోవడం చేసుకోవడం
చేసుకోవటం అంతే.
బాగుందండి, వెరీ ఫైన్.
క్యారెట్, కొత్తిమీర ఇలా వేసుకోవచ్చండి, బాగుంటుంది అనమాట, కలర్ఫుల్గా ఉంటుంది. కొంచెం మామిడికాయ తురుము అనేది
నిమ్మకాయ పిండి, నిమ్మకాయ ఇది మామిడికాయ తురుము వేసుకుంటే కొంచెం పులుపులాగా ఉంటుంది అంతే, ఇంకేం
కొంచెం పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటుంది. పచ్చిమిరకాయలు,
పచ్చిమిరపకాయలు, వేరుశెనగ గుళ్ళు, ఇవన్నీ వేసారు కాబట్టి అండి బాగుంది.
ఉల్లిపాయలు